రామారావు గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు వైభవం. ఆయన జీవితం కూడా వడ్డించిన విస్తరి కాదు, ప్రతిదీ కష్టపడి చేశాడు. పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చాడు. అందుకే ఎన్టీఆర్ ఒక ఆదర్శంగా మిగిలారు. 49లో మన దేశం నటుడిగా కెరీర్ మొదలుపెట్టాడు. పాతాళ భైరవి, మాయా బజార్, లవకుశ, దానవీర శూరకర్ణ, గుండమ్మ కథ, ఇలా ఎన్నో మరుపురాని చిత్రాలు నటించాడు. దేవుణ్ణి చూడలేదు కానీ శ్రీరాముడు ఎట్టుంటాడో, శ్రీకృష్ణుడు ఎట్టుంటాడో, కర్ణుడు ఎట్టుంటాడో చూడాలంటే అది ఎన్టీఆర్ రూపంలోనే మనం చూస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సినిమాల్లోనే కాదు, ఒక రాజకీయాల్లో ఒక ఆదర్శ నేత, ఈ దేశానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వచ్చని చెప్పినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుట్లో 2 రూపాయల కేజీ బియ్యం, సగం ధరకే చీర దోవతి, 50 రూపాయలకే హెచ్పి కరెంట్ ఇవ్వడం, ఇలాంటి పేదవాళ్ళందరికీ పక్కా ఇళ్లు కట్టడం, ఒకటి రెండు కార్యక్రమాలు కాదు, అనేక కార్యక్రమాలు చేశాడు. అందుకే మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీఆర్ అంటే రాజకీయాల్లో ఒక సంచలనం, ఎన్టీఆర్ అంటే ఒక ఉత్తేజం, ఉత్సాహం, ఎన్టీఆర్ అంటే ఆవేశం, ఆత్మాభిమానం, ఎన్టీఆర్ అంటే రామరాజ్యం, పేదల సంక్షేమం, ఎన్టీఆర్ అంటే నాటికి నేటికి ఎప్పటికీ తెలుగు జాతి వైభవం. అందుకే ఆలోచిస్తున్నాం, అమరావతిలో ఎన్టీ రామారావు గారు శాశ్వతంగా గుర్తుండే విధంగా తెలుగు భాష కూడా ప్రాచీన భాషగా డిక్లేర్ చేశారు. ఈ రోజు మన వెంకయ్య నాయుడు గారి యొక్క కృషితో నెల్లూరులో సెంటర్ పెట్టారు. కానీ వారు కూడా మొన్న ఒక మాట అన్నారు, దాన్ని డెవలప్ చేయాలని. వారు అనుమతిస్తే ఆ సెంటర్ కూడా తీసుకొచ్చి తెలుగు వైభవం పేరుతో ఎన్టీఆర్ విగ్రహం పెట్టి పెద్ద ఎత్తున తెలుగు ప్రాచీన భాషగా దీన్ని భావితరాలకు అందించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.